డైరెక్ట్ అటాక్ కూడా చేశారు కదా జగన్ కూడా చంద్రబాబు నాయుడుని చేతగాని ముసలాయన పెద్ద ఆయన అనుకుంటూ మాట్లాడారు కదా.
ఇప్పుడు ఇప్పుడు కేసులు పెడుతున్నారు, ఇప్పుడు జైళ్ళకు పంపుతున్నారు అంటే ఇప్పుడు పెడుతున్న కేసులు, ఇప్పుడు జైళ్ళు ప్రజామోదంతోనే తప్ప ప్రజా వ్యతిరేకంగా కాదు.
ఓకే.
ఎందుకని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు జైలుకు వెళ్తున్నారు. ఇవాళ పోసాని కృష్ణమురళి కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. జడ్జి గారి ముందు నిన్న మాట్లాడుతూ నాకు డెబ్బై ఏళ్ళు, రెండు ఆపరేషన్లు, స్టంట్లు వేశారు, బోరున విలపించాడంట,
ఆత్మహత్య నాకు శరణం అని అనేసి అని అంటున్నాడు.
బోరున విలపించాడంట. ఈ డెబ్బై ఏళ్ళు, రెండు ఆపరేషన్లు, స్టంట్లు పవన్ కళ్యాణ్ తిట్టేటప్పుడు గుర్తులేవా? చిరంజీవి తల్లిని తిడతారమ్మా? అరే పవన్ కళ్యాణ్ కూతుళ్ళని తిడతారా? పచ్చి బూతులా? అసలు వీళ్ళు వ్యాపించిన కాలుష్యం, దుర్గంధం ఆంధ్రప్రదేశ్ అంటే బూతుల ప్రదేశ్గా మార్చారే. ఈరోజు మరి ఇన్ని పనులు జరుగుతున్నాయి. అటు అమరావతి వాళ్ళ బ్రహ్మాండంగా అభివృద్ధిలో ఉంది, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోంది, మొత్తం విశాఖపట్నం గ్రీన్ హబ్గా మారుతోంది, రాయలసీమ అన్ని చోట్ల జరుగుతాయి. ఇంకా సుదీర్ఘ సమయం ఉంది వీళ్ళకి, ఇంకా నాలుగేళ్ళు ఉంది.
ఓకే.
వన్ ఇయర్లోనే ఇంత చేసిన వాళ్ళు అటు పేదల సంక్షేమం, వాళ్ళు ఇచ్చిన హామీలు, హామీల నుంచి డైవర్షన్ పాలిటిక్స్ అనో ఏదో అంటున్నారు. ఏం వాళ్ళు చేసిన హామీలు? ఇప్పుడు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేశారు ఫస్ట్ డే ఆన్వర్డ్స్. ఈ వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి నాలుగేళ్లు తీసుకున్నాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై బిచ్చం వేసినట్టు వేసాడు. అసలు ఇంతవరకు రేవంత్ రెడ్డి అసలు పెంచలే. తెలంగాణలో పింఛన్ వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు, ఇప్పుడు పద్నాలుగు నెలలైనా రేవంత్ రెడ్డి పెంచలేదు.
పెంచలేదు.
మరి అక్కడ మొదటి రోజు పెంచటమే కాదు, అక్కడ అసలు ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఇస్తున్నాడు. ఇప్పుడు తొమ్మిది నెలలు, ఇప్పుడు ఎనిమిది నెలలుగా ముఖ్యమంత్రి ఎనిమిదేళ్లకి వెళ్ళాడు. అంటే ముఖ్యమంత్రి కాదు అతను, అతను ఒక పోస్ట్ మ్యాన్ అయిపోయాడు.
ఓకే.
నాకు తెలిసి స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినాడు లేడు. అంటే ఇది జిమ్మిక్ అనుకోవచ్చు, ఇది డ్రామా అనుకోవచ్చు, కానీ అతను వచ్చి పెన్షన్ ఇవ్వడం వల్ల ఆ కుటుంబం తలరాత మారుతోంది. చూస్తున్నాడు ఇల్లు, ఏం కావాలని అడుగుతున్నాడు. నా బిడ్డ ఉద్యోగం అని, నాకు ఇల్లు చూరు నీళ్లు గారుతోంది, రకరకాలుగా చెప్పుకుంటున్నారు, ఆలకిస్తున్నాడు. వెంటనే ఆరు నెలల్లో ఆ ఇల్లు పక్కా ఇల్లు అయిపోతుంది.
జగన్ ప్రభుత్వంలో కూడా అలా చాలానే ఇచ్చారు కదా సార్, ఇల్లులు ఇచ్చారు, ఆ పెన్షన్లు మీరు అన్నట్టుగా లైక్ ఇంటికే వెళ్ళి ఆ పెన్షన్లు వెళ్ళి ఇవ్వడం కానీ ఇలాంటివి చాలానే జరిగాయి.
వెంటనే
ఎంతో మంది దానికి ఆనందపడుతున్నారు. ఇప్పుడు మాకు టైంకి రావట్లేదు అని బాధపడే వాళ్ళు చాలా మంది మాట్లాడారు.
పెన్షన్ ఏది టైంకి రానిది? ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు, ఏది వాలంటీర్లు రాకుండానే వచ్చి ఇస్తున్నారు.
పెన్షన్ సరిగ్గా రావట్లేదు.
అసలు వీళ్ళే వెళ్ళి ఇచ్చిస్తున్నారు కదా. ఒక పెన్షనే కాదు, అన్నా క్యాంటీన్లు జగన్ మూసేయటం ఏంటి?
పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు నువ్వు ఇంకా బాగా నడపాలి. ఏది ఆయన ఐదు రూపాయలకి ఇచ్చాడు అనుకో, నేను రూపాయికే ఇస్తాను.
ఓకే.
ఇప్పుడు జయలలిత అన్నా క్యాంటీన్లు పెట్టింది, స్టాలిన్ మూసేశాడా తమిళనాడులో? ఇతను మూసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసింది ఈ తొమ్మిది నెలల్లోనే. రెండు వందల అన్నా క్యాంటీన్లలో ఇవాళ పదిహేను రూపాయలకు భోజనం చేస్తున్నారు మూడు పూట్ల. ఇప్పుడు చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేశారు చాలా వరకు. ఇప్పుడు సిలిండర్ ఇచ్చారు, ఉచిత సిలిండర్.
ఓకే.
ఒక సిలిండర్ ఆల్రెడీ ఇచ్చారు, మూడు సిలిండర్లు ఏమో ఇస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ నువ్వు ఇచ్చావా? నీ చెల్లే తిట్టింది, వదిన సాక్షి క్యాలెండర్ ప్రతి జనవరిలో ఇచ్చిందన్నాయి, నువ్వు జాబ్ క్యాలెండర్ జనవరిలో ఇస్తానన్నావు, ఐదు జనవరిలో అయిపోయినాయి, ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు అని షర్మిల తిట్టింది. మెగా డిఎస్సి మెగా డిఎస్సి అన్నావు, ఎలక్షన్ ముందుకు రెండు నెలల ముందు ఆరు వేలతో వేసి మెగా డిఎస్సి అంటావేట్రా నాన్న, అది దగా డిఎస్సి అంది.
ఓకే. సో ఓవరాల్గా ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం అయితే అన్ని పనులు నిర్వహిస్తోంది, ఇది కేవలం ఒక్క వర్గానికి చెందిన వాళ్ళే ఇలా మాట్లాడుతున్నారు అని అని అంటారు మీరు, అంతేనా?
అది మనం అనేది కాదు, జనం అనే మాట. ఇప్పుడు జగన్ వేరే మాట అనొచ్చు, కానీ జనం ఏ మాట అంటున్నారు అనేది ముఖ్యం అన్నమాట. ఇంకా వీళ్ళకి టైం ఉంది, నాలుగేళ్ళు ఇంకా ఉంది. ఈ నాలుగేళ్లలో కూడా మీరు అన్న ఈ హామీలు చేయలేదనుకోండి, దాని ఫలితం అనుభవిస్తారు.
అప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అనొచ్చు అని అని అంటారు.
అసలు ఫలితం అనుభవిస్తారు. డైవర్షన్ పాలిటిక్స్ ఎవడాడినా ప్రజలు కూడా డైవర్షన్ చేస్తారు.
రైట్.
జగన్ ఎలా నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు డైవర్ట్ చేశారో సేమ్ అదే జరుగుతుంది.
రేపు అదే ఏ ప్రభుత్వానికైనా జరుగుతుంది.
అదే చేసిన వాడిని ఎప్పుడైనా ప్రజలు నెత్తిన పెట్టుకుంటారు, చెయ్యని వాడిని ప్రజలు ఎప్పుడూ నేలకేసి కొడతారు. మొన్న జగన్ కొట్టినట్టు.
రైట్ రైట్ సార్. సో రేపు జనసేన ఆవిర్భావ దినోత్సవంగా వాళ్ళు జరుపుకుంటున్నారు. సో దాని గురించి ఏమంటారు సార్?
లేదు, వాళ్ళు మరి పిఠాపురంలో బ్రహ్మాండంగా ఒక సభ పెట్టుకుంటున్నారు. అంటే జనసేన ఇవాళ ఆవిర్భవించి పన్నెండేళ్ళు, ఒక ఎలక్షనే వాళ్ళు ఫేస్ చేసింది, ఇది రెండో ఎలక్షన్.
అంటే బిఫోర్ ఎలక్షన్, ఆఫ్టర్ పవర్లోకి వచ్చిన తర్వాత అని అనుకోవచ్చు.
అంటే మొదటి ఎలక్షన్లో తీవ్ర పరాజయం, రెండో ఎలక్షన్లో అద్భుత విజయం. నూట ముప్పై ఏడు సీట్లకు పోటీ చేసి నూట ఇరవై ఎనిమిది సీట్లలో డిపాజిట్ పోయింది పవన్ కళ్యాణ్ మొదటి ఎలక్షన్. అదే రెండో election Pawan Kalyan hundred percent strike rate, ఎన్ని పోటీ చేశాడో అన్నీ గెలిచాడు. జీవిత పరమపద సోపాన పటం ఏదో ఉంటుంది, నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి, పిల్లలు ఆడుకుంటుంటారు, గవ్వలేస్తుంటారు.
అవును, snakes and ladder.
Jaganmohan రెడ్డికి అన్ని నిచ్చెనలు. పాపం ఎక్కాడు ఒక నిచ్చెన, అరవై ఏడు సీట్లు గెలిచాడు. ఇంకో నిచ్చెన ఎక్కాడు, అసలు ఏకదం నూట యాభై ఒక్క సీట్లు ఎక్కాడు, నూట యాభై ఒక్క మెట్లు ఎక్కాడు.
Okay.
అక్కడ మంచి పెద్ద పాము గరిసింది, ఎక్కడికి పడ్డాడు? పదకొండుకు పడ్డాడు. అదే పవన్ కళ్యాణ్ మొదట్లోనే పాము గరిచింది, ఆయన రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయాడు. వెంటనే పెద్ద నిచ్చెనెక్కేశాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే అసలు దేశంలో ఏ పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాలు కొట్టిన పార్టీ లేదు. ఎన్ని పోటీ చేశాడో అన్నీ గెలిచి పారేశాడు. అటు ఎంపీలు రెండు పోటీ చేశాడు, రెండు గెలిచాడు. అసెంబ్లీకి రెండు ఇరవై ఒకటి పోటీ చేశాడు, ఇరవై ఒకటి గెలిచాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇవాళ పవన్ కళ్యాణ్ ఎంత బలోపేతమయ్యాడు. సిక్స్ పర్సెంట్ ఓట్ షేర్తో జగన్మోహన్ రెడ్డి ఎలా బలహీనపడ్డాడు. వీళ్ళిద్దరి కంపారిజన్ ఇవాళ ప్రజల్లో ఆసక్తికర డిబేట్. రెండు పార్టీలు వాళ్ళ ఆవిర్భావం జరిగి రెండు రోజులైంది.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నే ఫార్మేషన్ డే, ఫార్మేషన్ డే నాడే జగన్మోహన్ రెడ్డికి సాయిరెడ్డి గిఫ్ట్ ఇచ్చాడు.
అవును.
ఏది? ఆయన పొద్దున్నే ఫీజు పోరు అన్నాడు. ఆవిర్భావ దినోత్సవం అంటే జనం ఎవరు రారని కనీసం ఫీజు పోరు అని పిలిపిస్తే పిల్లలన్నా పోగవుతారనుకుంటే పిల్లలు రాలా. దాన్ని యువత పోరు అని మార్చారు, యువకులు రాలా.
ఓకే.
ఇక ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి యువతి లక్ష్మీపార్వతి, నవ యువకుడు అంబటి రాంబాబు, వీళ్ళందరినీ పంపించాడు ఫీజు పోరుకి.
ఓకే. ఓకే.
అంటే ఇవాళ నమ్మకాన్ని జగన్ ఎలా కోల్పోయాడు, నమ్మకాన్ని పవన్ కళ్యాణ్ ఎలా పెంచుకున్నాడు, ప్రజల్లో విశ్వాసం జగన్ ఎలా సన్నగిల్లింది, ప్రజల్లో విశ్వాసం పవన్ కళ్యాణ్ ఎలా పెరిగింది, ఇద్దరి మధ్య కంపారిజన్. జగన్ ఎంత బలహీనపడ్డాడు, పవన్ కళ్యాణ్ ఎంత బలపడ్డాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ భవిష్యత్తు లేదు. ఇవాళ భవిష్యత్ అంతా జనసేనదే. మొత్తం వైసీపీనంతా అందరూ జనసేనలోకి చేరిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని వదిలేసి రేపొద్దున వంగాగీత కూడా వెళ్ళిపోతుంది అంటున్నారు ప్లీనరీలో. రేపొద్దున ఎవరైతే పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి ఓడిపోయిందో ఆమె కూడా చేరుతుంది అంటున్నారు.
చేసింది. అవును సార్.
అంటే నీకు శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా దాకా ఈ బెల్ట్లో ఎక్కడా జగన్కి స్థానం లేదు.
ఓకే.
అంటే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఇవాళ మొత్తం అందరూ వలసలు జగన్ వదిలేసి వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో సామినేని ఉదయభాను, మద్దాలి గిరి, అసలు ఆయన సొంత సమీప బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరిపోయారు.
అవును.
అంటే ఏంటి, భవిష్యత్తు జనసేనదే.
ఓకే.
ఇక జగన్ని నమ్ముకుంటే రాజకీయం నిల్ అని తల్లే ఇవాళ జగన్కు దూరమైంది. చెల్లి ఇవాళ అసలు జగన్లు అంటాడు, అసలు అన్నే కాదంటారు. సునీత శాపాలు, కన్నీళ్ళు. ఇవాళ నమ్మిన బంటు విజయసాయి రెడ్డే జగన్మోహన్ రెడ్డిని నేలకేసి కొట్టాడు.
చెప్పుడు మాటలు వింటున్నావు, చెప్పుడు మాటలు వింటే నీకు అసలు భవిష్యత్తు లేదని తేల్చేసి వ్యవసాయం చేసుకుంటానన్నాడు. ఆ వ్యవసాయం సంగతి ఏమో కానీ ఈ వ్యవసాయం బాగా చేశాడు.
ఓకే సార్, రేపు ఏమైనా మేజర్ డెసిషన్స్ అనౌన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్? ఏమైనా చేంజెస్ కానీ?
పవన్ కళ్యాణ్ ఇవాళ సమీక్ష చేసుకుంటాడు. జనసేన ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంగా ఎవరెవరు ఎలా పనిచేశారు, వాళ్ళ పనితీరు ఏంటి, ఏ ఏ నియోజకవర్గాల్లో జనసేన ఇవాళ బలపడాలి, ఎక్కడ అవకాశాలు ఉన్నాయి, ఎలా పార్టీని ఇతర స్థానాలకు విస్తృతం చేయాలి, గెలిచినటు
తెలంగాణలో ఏమన్నా ప్లాన్ చేసే అవకాశం ఉందా సార్?
గెలిచినటువంటి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు, వీటన్నిటిపైన ఆయన విశ్లేషణ చేసుకుంటాడు, దిశానిర్దేశం చేస్తాడు. తెలంగాణలో కూడా కూటమి ఏర్పడుతుంది అంటున్నారు.
Okay
అక్కడ కూటమి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఆంధ్రప్రదేశ్లో ఎలా అయితే నీకు స్వీప్ చేసిందో, జగన్మోహన్ రెడ్డిని మట్టి కరిపించిందో, అదేవిధంగా తెలంగాణలో కూడా కూటమిగా మళ్ళా బీజేపీ, తెలుగుదేశం, జనసేన అక్కడ ఏకమవుతున్నాయంటున్నారు. వీటన్నిటికీ కూడా సరైనటువంటి దిశానిర్దేశం మరి పవన్ కళ్యాణ్ తన శ్రేణులకు, కార్యకర్తలకి ఎలా ఇస్తారో రేపు మనం చూడాలి.
right right sir, thank you sir, thank you so much.
నమస్తే.